ఇదిగో
చెప్పు ఇప్పుడు.
పట్టండి, అదిగో చెప్పండి, వీడియో చెప్పండి. హాయ్ అండి,
హాయ్ అండి, మేము ఈరోజు
మానమా మాన
ఈరోజు ఫ్రైడ్ రైస్ తెప్పించుకున్నారండి, వాళ్ళ తాతయ్య ఇంట్లో ఉన్నాడని.
ఫ్రై చేస్తున్నాము.
మానమా మాన మానమా.
అట్లా చెప్పు, వీడియోలో చెప్పు.
సూపర్ ఉందండి.
సూపర్గా ఉందంటండి. కానీ తినండి, ఇదిగో తిను.
వావ్ మానమా.
నీకు కూడా వేసిదా
మొత్తం
స్పూన్తో తిను, తిను. నీది నువ్వు తినండి, ఇద్దరు కొట్టుకోకుండా తినండి.
పోయింది. అది సరే సార్
వావ్ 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 వావ్.
ఎట్టంటే కింద పోయి ఒకరా. అవన్నీ తిను. ఉండు, నేను తీసిస్తా. ఇదేందో చిన్న చిన్నగా వేయకుండా తీసుకో.
మనదేమా.
తిను.
వావ్.
బాగుందా? వీడియోలో చెప్పు. అదిగో ఈక్షిత్ చెప్తున్నాడు చూడు. నోటి నిండా పెట్టేసుకుందండి, నోట్లోంచి మాట రావట్లేదు. సూపర్గా ఉందంట. ఏం మాటలు రావా నీకా?
సూపర్.
కానీ మాట్లాడు. మా పాప చికెన్ చికెను చేప ఫస్ట్ క్లాస్గా తింటుంది. వాడే ఎందుకు పనికిరాడు తిండి విషయంలో మాత్రం. చూడండి, మరి తినాలంటే ఎంత సతాయిస్తాడంటే అంత సతాయిస్తాడు. ఎందుకు ఇది తీసుకో, ఇది తీసుకో. కానీ దీంట్లో వేసేసే వేస్ట్, దీంట్లో
నాకు వేస్ట్ ఏమన్నా అదే అదే వేసేస్తాను.
వేస్ట్ ఏం లేదులే, కానీ నువ్వు తిను ముందు. అన్నం నేను చికెన్ తింటే
అన్న కూడా చేస్తున్నాను కదా.
నువ్వు కదా వాన వచ్చేటట్టుంది. బాబు తినండి, వాన వస్తే బయటికి పోదా. వర్షం వచ్చిందంటే కరెంటు పోద్ది.
మాట్లాడు, ఏం తింటున్నావు నువ్వు?
చికెన్.
అదేంది? Chicken fried rice. మధ్యాహ్నం తిన్నావా అన్నము?
ఆ తిన్నా.
మంటలేదా? బాగుందా నెయ్యి వేసుకొని?
ఆ.
ఏం చెప్పింది మీ మేడము?
ఆ?
ఏం చెప్పింది? మాట్లాడబాకు ఆగు అని అంటుంది అది. నేను తింటున్నాను, నువ్వు నాతో మాట్లాడబాకు, కొట్టబాకు. జామకాయలు ఎవరికి ఇచ్చావు? ఈరోజు చాలా జామకాయలు తీసుకెళ్ళిందండి స్కూల్కి. జామకాయలు ఎవరికి ఇచ్చావా?
నామా మా టీచరు జామకాయలు తెమ్మని చెప్పింది కదా, మా డాడీ మీ టీచర్కి ఆ టీచర్కి ఇచ్చాడు.
ఎవరు?
ఇచ్చావా?
ఇచ్చా.
నువ్వు ఎవరికి ఇచ్చావు?
ఆయన కూడా
అయ్యమ్మ.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మేడం కూడా ఇచ్చా.
ఈషపరి.
అందరికి ఇచ్చేసా. ఫ్రెండ్స్ అడగల.
సరే కానీ కానీ
మేము ఇచ్చా.
మ్యామ్ కూడా ఇచ్చావా?
మేము
గుడ్ నువ్వు.
గుడ్.
మీ ఫ్రెండ్స్కి ఇలా ఫ్రెండ్స్కి ఇలా ఇస్తే ఇచ్చినానని చెప్పొద్ది, అయిపోయింది అనుకో నేను ఇవ్వలేదని చెప్పొద్ది.
అమ్మ మేము ఇచిక తీసిన. ఎన్ ఎన్.
కానీ తిను.
చెప్పండి, ఇంకా అయిపోయింది.
అదిగో వీడియో అయిపోయిందని చెప్పు. వీడియో అయిపోయింది, అన్నం మాత్రం ఆడే ఉంది. చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్
బాయ్.
బాయ్ అండి. ఇదిగో వీడియో చెప్పేసి ఆమె తిందరు. బాయ్ అండి,
ఆమమ్మా.
బాయ్.
లైక్ చేయండి,
లచ్చింది.
షేర్ చేయండి,
చేయండి,
చేసింది.
కామెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
కంచింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే
ఆ వీడియో మీకు నచ్చినట్టేయండి.
ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పీజాని.